లోపల చేదు ఉంచుకొని ఇక్కడ నువ్వు పరిచర్య చేయలేవు. లోపల చేదైన వేరు ఉంచుకొని నువ్వు ప్రభులో స్థిరపడలేవు. లోపల చేదైన వేరు ఉంచుకొని సేవకునితో ఉండలేవు. లోపల చేదైన వేరు నీలో తీసివేసుకోకుండా నీ కొరకు ఎదురు చూస్తున్న ప్రభు చెంతకు నువ్వు చేరలేవు. ఎంతోమంది అండి వివాహమైన దంపతులు మందిరానికి వచ్చి బ్రదర్ అనుకుంటూ, మందిరానికి వచ్చి సిస్టర్ అనుకుంటూ కామపు చూపులు, వ్యభిచారపు చూపులు, అక్రమ సంబంధాలు ఎక్కడ జరుగుతున్నాయి? సంఘములో. అందుకే హెబ్రీ సంఘానికి పౌలు రాస్తున్నాడు, హెబ్రీ సంఘమా, మీలో చేదైన వేరు మొలుస్తుంది, అక్రమమైన వేరు మొలుస్తుంది.